ఎస్ అక్షరంతో మొదలయ్యే పదాలు చెప్పబోతున్నాను. అర్థమైందా పిల్లలు? ఇంగ్లీష్ పదాలు చెప్పబోతున్నాను. హోత్రిక, బాగా కూర్చోవాలి. ఎస్ మీకు తెలుసు కదా, ఎస్ ఇట్లా వస్తుందన్నమాట. ఎస్తో చూడండి, సన్, SUN sun, అర్థమైంది?
SUN
అలాగే SOAP soap, కూర్చో బంగారు బాగా, సోప్ అర్థమైందా?
SOL.
అలాగే స్నేక్ ఉంది కదా, SNAKE snake, పాము, స్నేక్ అంటే పాము. అలాగే స్టార్ అంటే ఆకాశంలో నక్షత్రం, చూసారా? స్టార్ ఆకాశంలో రాత్రుల్లో ఉంటాయన్నమాట, మినుకు మినుకు అని మెరుస్తూ ఉంటాయి. అర్థమైందా పిల్లలు? అలాగే పిల్లలు, తర్వాత షూస్ తెలుసు కదా మీకు, కాళ్ళకు వేసుకునే షూలు కూడా ఎస్తో వస్తాయి. అర్థమైందా? అలాగే స్ట్రాబెర్రీ అనేది కూడా ఒక ఫ్రూట్, అది కూడా ఎస్ అక్షరంతో మొదలవుతుంది. అర్థమైందా? అలాగే సెల్యూట్ అంటాం మామూలుగా మనం, అది కూడా ఎస్ అక్షరంతో సెల్యూట్ అనే ఇది వస్తుంది అన్నమాట. అలాగే షాంపూ మనం తలకేసుకుంటాం కదా, షాంపూ ఎస్ అక్షరంతో SHOP SSSHOMP O shampoo, అర్థమైతే తలకేసుకుంటాం కదా షాంపూ, అది కూడా ఎస్ అక్షరంతో వస్తుంది. అలాగే పిల్లలు స్టాప్లర్, మనము ఏదైనా బుక్ పోయినా మనం ఏదైనా స్టాప్లర్తో పిన్స్ వేస్తాం కదా, అర్థమైందా? పేపర్ని సెట్గా సెట్ నానా అమ్మో దీక్షశ్రీ బాగా కూర్చో. మనము స్టాప్లర్తో పిన్స్ వేస్తాము. అలాగే స్టార్ ఫ్రూట్ చూసారా? ఓకే. అలాగే స్ట్రాబెర్రీ, స్ట్రాబెర్రీ అనేది కూడా ఒక ఫ్రూట్ అన్నమాట. అలాగే సపోటా పండు చూసారా నాన్న? సపోటా కూడా ఎస్ అక్షరంతో వస్తుందన్నమాట. అలాగే పిల్లలు ఇంకా ఏమంటే సోఫా, మన ఇంట్లో సోఫా ఉంటుంది కదా, సోఫా కూడా ఎస్ అక్షరంతో SO ఏమే FA sofa. మీ ఇంట్లో ఉన్నాయా సోఫాలు? కాబట్టి అది కూడా దీంతోనే వస్తుంది. సోడా, దోశ సోడా ఉంది కదా, SODA soda.
Soda.
Salt, salt కూడా SALT salt, మనం తింటాం కదా కూరల్లో సాల్ట్ని, అది కూడా ఎస్ అక్షరంతో వస్తుంది. అర్థమవుతా ఉందా పిల్లలు? కాబట్టి ఎస్ అక్షరంతో మొదలయ్యే పేరుతో వచ్చేవన్నీ పదాలు మీకు చెప్పాను అన్నమాట. గుర్తుందా? ఇప్పుడు ఎవరైనా ఒకరు చెప్పండి లక్కీ, ఎస్ అక్షరంతో వచ్చేది ఫస్ట్ ఎవరు చెప్తారు ఎస్ అక్షరంతో?
నేను.
చెప్పు.
ఎక్స్
ఇదేమిది?
స్నేక్.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. కట్ చేయండి. చూసుకో.